చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి మనం ఒక అంశం గురించి మాట్లాడుతూనే ఉన్నాం. ఏంటది? థియరిటికల్గా పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా పొగిడి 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 మునగ చెట్టెక్కి చేస్తున్నారు. ప్రాక్టికల్గా ఒక యాక్సెస్ రావాల్సి ఉంటే నిధులు ఏదైతే ఎక్కువ ఉంటాయో, కీలకమైన నిర్ణయాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడి వరకు పవన్ కళ్యాణ్కు యాక్సెస్ అయితే ఇవ్వడం లేదు. సినిమా నటుడు కాబట్టి పొగడ్తలకే పొంగిపోతాడని చెప్పి పొగడ్తలే చేస్తూ ఉన్నారు. కానీ ప్రాక్టికల్ ఎగ్జిక్యూషన్, కీలకమైన విభాగాలు యాక్సెస్ వరకు పవన్ కళ్యాణ్కు నో ఎంట్రీ. నేను ఫస్ట్ నుంచి చెబుతున్నా, అమరావతి ఈ ఇష్యూకి సంబంధించి ఎక్కడైనా పవన్ కళ్యాణ్కి యాక్సెస్ ఉందా? లేదు. పోలవరం లేదు, పోలవరం లేదు. ఏదైనా ఇప్పుడు విశాఖ స్టీల్ ఏం తీసుకున్న నిధులకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే దానికి సంబంధించి అటువంటి మంత్రిత్వ శాఖలు ఏవి దగ్గర వరకు పవన్ కళ్యాణ్ రానియలేదు. ఆర్థిక తీసుకో, రెవెన్యూ తీసుకో, ఏవి తీసుకున్నా. పోనీ గ్రామీణాభివృద్ధి ఇచ్చారు కదా, మంచి మంత్రిత్వ శాఖే, దాని కింద కూడా బ్రహ్మాండంగా ఉంటుందని పవన్ కళ్యాణ్ అనుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఆ అవకాశం కూడా ఇవ్వకుండా గ్రామీణాభివృద్ధి శాఖలో ఏదైతే కోరలుగా భావిస్తామో సెఫ్, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఉంటుంది కదా సెఫ్, దాన్ని అది కీలకం. ఎందుకని మొత్తం పింఛన్లన్నీ దాని ద్వారానే పంపిణీ జరుగుతాయి, పింఛన్లన్నీ దాని ద్వారానే పంపిణీ జరుగుతాయి. డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు ఉంటాయి కదా, ఇవంతా కూడా ఫండ్స్ దాని ద్వారానే జరుగుతాయి. గ్రామీణాభివృద్ధిలో కీలకం. ఇక మిగిలినవి ఏమన్నా ఉన్నా మండల, జిల్లా పరిషత్ అయితే ఉంది, గ్రామ పంచాయతీ అయితే ఉంది, ఇవన్నీ కేంద్రం నుంచి గ్రాంట్స్ రూపంలో నేరుగా వాటికి వెళ్ళిపోతాయి. Central sorry state minister, state ఏమంటారు నిధులు కేటాయించడం వాట, ఇది ఏం పెద్ద ఉండదు, ఎక్కువ సెఫే. అర్థమైందా? ఇప్పుడు ఆశ్చర్యకరంగా ఆ కీలకమైన కూరల్ లాంటి సెర్ఫ్ను పవన్ కళ్యాణ్ నుంచి పీకేసి కొండపల్లి శ్రీనివాస్కు అప్పగించారు చంద్రబాబు నాయుడు గారు. ఆశ్చర్యం నిజంగా, ఎందుకంటే చీల్చేశారు? పింఛన్ల పంపిణీ జరిగేది డ్వాక్రా సంఘాలు ఇదంతా అదే, దాన్ని పీకేశారు పవన్ కళ్యాణ్ నుండి, పీకేసి కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర ఏమున్నాయి ఇంకా నిధులు వచ్చేటివి? సెంట్రల్ నుంచి గ్రాంట్స్ వస్తాయి, అంటే గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ వీటికి వెళ్ళిపోతాయి నేరుగా. పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? సమీక్షలు చేసుకుంటూ కూర్చోవాలి. అయితే ఇక్కడ మన ఆశ్చర్యం ఏంటి అంటే గ్రామీణాభివృద్ధిలో ఉన్న సెఫ్నేమో పవన్ కళ్యాణ్ నుంచి పీకేసి టీడీపీ పార్టీకి చెందినటువంటి ఇంకో మినిస్టర్కి ఇచ్చారు. అక్కడ పట్టణాభివృద్ధిలో కూడా ఒకటి ఉంటుంది, పేదరిక అంటే పేదరిక నిర్మూలన కోసం మెప్మా అంటారు, దాన్నేమో ఆ శాఖ మినిస్టర్ నారాయణ పరిధిలోనే ఉంచారు.
మెప్మా ఏమో నారాయణ పరిధిలోనే ఉంచారు, ఆ మినిస్ట్రీ పరిధిలోనే. సెర్ఫ్ ఏమో పవన్ కళ్యాణ్ పరిధిలో నుంచి పీకేసి ఇంకో టీడీపీకి సంబంధించిన మినిస్టర్కి ఇచ్చారు. ఏంటిది, ఎలా అర్థం చేసుకోవాలి? ఫస్ట్ నుంచి నేను చెబుతున్నది ఇదే మాస్టరు, ఫస్ట్ నుంచి నేను చెబుతున్నది ఇదే. పవన్ కళ్యాణ్కి కీలకమైన యాక్సెస్ ఉండేది ఏది ఇవ్వరు, ఏది ఇవ్వరు. పవన్ కళ్యాణ్ పదే పదే నా మంత్రి శాఖలో నిధులు లేవు, నాకు నిధులు లేవు, బ్లీచింగ్ పౌడర్ లేదు, అది లేదు, ఇది లేదంటూ ఉన్నారు. అండ్ రాజకీయంగా కూడా ఆ సెల్ఫ్ రిలేటెడ్ ఏదైనా కాస్త గుర్తింపు రావాలి నాయకుడిగా, మినిస్టర్గా అంటే ఆ కూరలు పీకేశారు. ఇప్పుడు ఏం చేయాలి ఆయన? సమీక్షలు చేసుకుంటూ ఫోటోలు ఇచ్చి టీడీపీ మీడియా పెద్ద పెద్దగా పొగుడుతూ ఉంటే ఈయన దిగినప్పుడు ఎక్కినప్పుడు పోలీసులు మంచిగా సెల్యూట్ కట్టి ముందో కాన్వాయ్ అనుకో కాన్వాయ్ పెద్ద పెద్ద వెహికల్ పెట్టి ఈ కనిపించే పొగడ్తల రూపంలో ఏవైతే ఉంటాయో దర్జాగా ఫీల్ అయ్యాక అంతవరకే, మిగతా యాక్సెస్ ఏమీ లేదు. ఈ జనసేన పార్టీ వాళ్ళకి మనం ఎంత క్లియర్గా చెప్పినా వాళ్ళకి ఎందుకు అర్థం కావు ఇవన్నీ, వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళు ఆలోచించలేరు. సరే పోనీయండి, ఎవరేం చేసేది ఉంది. కానీ మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ కూరలు బ్రహ్మాండంగా పీకి పక్కన పెట్టేశారు.